అనంతపురం జిల్లాలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను బాధితులకు అందించిన ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి పార్టీలకు అతీతంగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కును బాధితులకు అందించుతున్నామని, గత ప్రభుత్వంతో పోల్చుకుంటే కూటమి ప్రభుత్వంలో 11,70,989 రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కును బాధితులకు అందించమన్నారు. రానున్న రోజుల్లో ప్రజలకు అన్ని రకాల సహాయ సహకారాలు కూటమి ప్రభుత్వం అందిస్తుందని మీడియా ముఖంగా తెలియజేశారు.
నా ఫోన్ ఎనికి పెట్టు.
నియోజకవర్గంలో సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ కింద దాదాపు 12 లక్షల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. గత ప్రభుత్వం దాదాపు 10,50,000 కోట్లు అప్పులు చేతికి ఇచ్చి అప్పులు చేసిన తర్వాత మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్లు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇంత ఆర్థిక సంక్షోభంలో కానీ ప్రజలు కష్టాలు తెలుసుకొని ముఖ్యంగా వైద్య రంగంలో ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే ఆరోగ్యశ్రీ ద్వారా అయితేమి, అలాగే ఎవరైతే ఆరోగ్యశ్రీ అర్హులు కాదో వాళ్ళందరికీ సీఎంఆర్ఎఫ్ ద్వారా రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. దాదాపు 7 మంది లబ్ధిదారులకు, అంటే పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఈ చెక్కులు సీఎంఆర్ఎఫ్ ఫండ్స్ రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది వైద్యం కోసం. దాదాపు అనంతపురం అర్బన్ నియోజకవర్గం సంబంధించి వీర నరసింహారెడ్డి, ముత్యాల రమేష్ కుమారు, కర్ణం సుబ్బరంగనాథ్, ఆదిరెడ్డి వేణుగోపాల్ రెడ్డి, సంగంశెట్టి వెంకటలక్ష్మి, శ్రీనివాసులు, అలాగే జీకే కృష్ణ, దూదాకుల మస్తానప్ప, సిరిశెట్టి సుష్మా, ఈతర్ రాణి వీళ్ళందరూ కలిపి 12 లక్షల రూపాయలు మా ముఖ్యమంత్రి వర్యులు రిలీజ్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా మా అనంతపురం అర్బన్ నియోజకవర్గం తరఫున లోకేష్ గారికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.